గుంటూరు నగరంలో గత 50 సంవత్సరాలుగా వెంకటేశ్వర బాలకుటీర్ స్కూల్ విద్యార్థులకి నాణ్యమైన విద్యను అందిస్తుందని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అహ్మద్ తెలిపారు. అదేవిధంగా వెంకటేశ్వర బాలకుటీర్ స్కూల్లో పనిచేసే 200 మంది స్టాఫ్ కి ఉచిత విద్యను అందిస్తుందని గుర్తు చేశారు. ఈ స్థలం వేరే బ్రాంచ్ ద్వారా పేద విద్యార్థులకి ఉచిత విద్యను బోధిస్తుందని పేర్కొన్నారు. శనివారం గుంటూరు నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశం మేయర్ కావటి శివనాగ మనోహర్ నాయుడు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ మాట్లాడారు. వెంకటేశ్వర బాలకుటీర్ స్కూల్ స్థలం కార్పొరేషన్ స్థలం కాదని రిజర్వ్ సైట్ అని చెప్పారు. ఈ స్థలం ప్రజల కోసం వినియోగించుకునే విధంగా రిజర్వ్ చేశారని అన్నారు. మిగతా కార్పొరేట్ స్కూల్స్ తో పోలిస్తే ఈ స్కూల్లో ఫీజులు తక్కువ అని చెప్పారు.
క్లియర్గా మాట్లాడడం జరిగింది. ముందుగా చెప్పినటువంటి అంశాల్లో అనేక అంశాల్లో ఏదైతే 148(3) ప్రకారం 25 ఇయర్స్ దాటినటువంటి లీజ్ అగ్రిమెంట్ని ఎక్స్టెండ్ చేసేటువంటి అధికారం కార్పొరేషన్ పరిధిలో, అంటే కార్పొరేట్ హౌస్కి, లోకల్ బాడీకి ఆ పరిధి లేదనేది క్లియర్గా అర్థమవుతుంది. ముఖ్యంగా సోదరుడు డిప్యూటీ మేయర్ వజ్రబాబు గారు చెప్పిన, డైమండ్ బాబు గారు చెప్పినటువంటి విధంగా ఎగ్జిక్యూటివ్ డెసిషన్ అనేది ఎక్కడ కూడా క్లియర్గా రాకపోవడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే దీంట్లో ఎక్కడైనా కూడా ఆయన చెప్పినటువంటి ప్రాసెస్ ఏదైతే ఉందో ఆ ప్రాసెస్ ప్రకారం వాళ్ళు రూల్ ఫాలో అవుతున్నారు, రూల్ ఆఫ్ లా ఫాలో అవుతున్నారు కాబట్టి వాళ్ళు ఎక్కడ కూడా వాళ్ళ డెసిషన్ కానీ లేకపోతే వాళ్ళ సజెషన్ కూడా ఇవ్వకపోవడం అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంది. అందుకని కౌన్సిల్ ఏ తీర్మానం చేసుకున్నా కూడా కౌన్సిల్లో ఉన్నటువంటి, హౌస్లో ఉన్నటువంటి వాళ్ళ కార్పొరేషన్కి సంబంధించినటువంటి కౌన్సిలర్స్ కానీ లేకపోతే కార్పొరేటర్స్ కానీ వాళ్ళ డెసిషన్ని చెప్పకముందు ఎగ్జిక్యూటివ్ బాడీ ఎక్కడో ఒక చోట వాళ్ళ ప్రజెన్స్ అనేది చూపించాల్సినటువంటి అవసరం ఉంది.